ఫస్ట్ స్టెప్ వచ్చేసి నేను ఒక చార్ట్ పేపర్ లాంటిది నేను వాల్కి స్టిక్ చేశాను. దాని తర్వాత పెన్సిల్ అవుట్లైనింగ్ డ్రాయింగ్ అనేది మనం ఏదైతే డ్రాయింగ్ చేయబోతున్నామో గణేష సంబంధించిన పెయింటింగ్, దాని యొక్క first outlining with pencils start చేయండి. తర్వాత దానిపైన ఏదైతే నేను కలర్స్ అనుకున్నాను కదా, దాంట్లో డార్క్ బ్లూ కలర్ తీసుకున్నాను. ఈ డార్క్ బ్లూ కలర్తో అవుట్లైనింగ్ అనేది ఆ ప్రాపర్గా నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను అన్నట్టు.
ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ డ్రాయింగ్ కంప్లీట్ చేశాను. సో ఫస్ట్ నేను దీంట్లో తీసుకునే కలర్స్ ఏంటంటే ఓన్లీ ప్రైమరీ కలర్స్ తీసుకున్నాను. దీంట్లో ప్రైమరీ కలర్స్ ఏంటి, blue and yellow, red colours. So నేను ఫస్ట్ ఏం చేశాను, నాకు డార్క్ షేడింగ్ అనేది కావాలి. ఇప్పుడు నేను చూజ్ చేసుకున్న కలర్స్ కూడా అక్రిలిక్ కలర్స్. సో ఈ అక్రిలిక్ కలర్స్లో నేను ఫస్ట్ ఏం చేశాను, మనకు డార్క్ కలర్ అక్కడ చూపిస్తుంది కదా, సో దాంట్లో నేను ఫస్ట్ ఏం చేశానంటే బ్లూ కలర్ అంటే పర్షియన్ బ్లూ అంటే డార్క్ బ్లూ కలరు అండ్ మనకు ఏదైతే రెడ్ కలర్ ఉందో ఈ రెండు కలర్స్ నేను మిక్స్ చేశాను. మిక్స్ చేసి మనకి ఎక్కడ సైజ్ అయితే డార్క్ ఉందో ఆ డార్క్లో నేను ఈ రెండు మిక్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక డార్క్ అనేది కలర్ వేరియేషన్ వస్తుంది. సో ఆ కలర్ని నేను ఎక్కడెక్కడ డార్క్ కావాలనేది ఫస్ట్ అది అప్లై చేశాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం ఈ కలర్లో ఏం చేశాను, కొంచెం లైట్గా ఎల్లో అనేది యాడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది. సో ఆ విధంగా వేరియేషన్ మనం వైట్ వైట్ యాడ్ చేసుకుంటూ ఆ డెప్త్ అనేది నేను ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ నేను స్టమక్ నుంచి స్టార్ట్ చేశాను. తర్వాత అంటే మనం ముందు ఏంటంటే ఫస్ట్ మనం ఒక పెయింటింగ్ స్టార్ట్ చేసినప్పుడు లైట్ డార్క్ షేడింగ్ అనేది మనం చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పెయింటింగ్ నేను ఇక్కడ స్టార్ట్ చేశాను కదా, సో మీకు ఫస్ట్ థింక్ చేయాల్సింది ఏంది, గణేషకి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ లైటింగ్ ఎక్కడి నుంచి పడుతుంది అనేది ఒకసారి చూసుకోవాలి. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి పడుతున్నప్పుడు ఆటోమేటిక్గా రైట్ సైడ్ అనేది డార్క్ షాడో వస్తుంది. సో బాడీ అనేది మనకి డార్క్ అంటే మనకు డెప్త్ కనిపించాలంటే డార్క్ అండ్ లైట్ షాడోస్ అనేది ఎఫెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ నేను ప్రైమరీ కలర్స్ మాత్రమే తీసుకున్నాను. చూడండి, రెడ్ తీసుకున్నాను, Prussian blue and yellow colour, ఈ త్రీ కలర్స్ నేను దీంట్లో యూజ్ చేశాను. బ్లాక్ అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా రెడ్ ప్లస్ బ్లూ యూజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు డార్క్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేశాను, ఫస్ట్ బాడీకి అండ్ దాంట్లో కలర్స్ ఏదైతే ఉందో మనకి ఆ ధోతి ఉంది కదా, దానికి రెడ్ కలర్ అనేది నేను అప్లై చేసుకున్నాను. రెడ్ కలర్ కూడా అక్కడ డార్క్ వేరియేషన్స్ చూడండి ఇక్కడ. సో ఈ డార్క్ వేరియేషన్స్ ఏం చేశాను, మనకు బ్లూ ప్లస్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన డార్క్ కలర్ ఏదైతే ఉందో మనకు అక్కడ ఫోల్డింగ్స్ దగ్గర యూజ్ చేశాను. మధ్యలో ఈ రెడ్లో నేను దాంట్లో కొంచెం వైట్ మిక్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి లైక్ బ్రైట్నెస్ అనేది పెరుగుతుంది కదా. సో దాంట్లో దాన్ని నేను డెప్త్ లాగా కలర్లో కొద్దిగా హైలైట్ ఇవ్వడానికి నేను అది యూజ్ చేసుకున్నాను.
ఎల్లో కలర్ తీసుకొని ఆర్నమెంట్స్కి నేను మొత్తం ఎల్లో కలర్ అనేది అప్లై చేస్తున్నాను. ఇక్కడ మొత్తం ఎల్లో కలర్ అనేది ప్రాపర్గా నేను అప్లై చేసుకున్నాను. మనకు ఆర్నమెంట్స్ కూడా ప్రాపర్గా రావాలి. సో గణేష చూడగానే మనకి అసలు రియల్గా వచ్చి నిలబడ్డట్టుగా కనిపించాలి కదా. సో ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన దేవుడు వచ్చేసి మనకు గణేశుడు. మనం ముందు ప్రతి పూజలో ఎక్కడైనా సరే ఫస్ట్ గణపతి పూజ చేసిన తర్వాతనే నెక్స్ట్ ఏదైనా మనం మొదలు పెడతాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను ఒక లేయర్ లాగా ఇచ్చాను కదా బాడీకి, నార్మల్గా అంటే మిక్సింగ్ లాగా, అంటే నేను ఓవరాల్గా డెప్త్ ఇవ్వకుండా బేసికల్గా ఒక కలర్ అనేది ఇచ్చిన. ఇప్పుడు ఈ లెవెల్లో ఏం చేశానంటే, ఇప్పుడు మనకు డార్క్ ఎక్కడ రావాలి, ఇప్పుడు మనకు ట్రంక్ అనేది ఇంతకుముందు ఎలా ఉంది, ట్రంక్ ప్లస్ బాడీ రెండు మిక్స్ అయిపోయినట్టుగా ఉండే. సో ట్రంక్ ఎలాగైనా మనకు వేరియేషన్ అనేది చూపించాలంటే దాని కింద మనం కొంచెం డార్క్ కలర్ ఇచ్చినప్పుడు కూడా ఆటోమేటిక్గా అది పైకి అన్నట్టుగా వస్తుంది అన్నట్టు. సో అదేవిధంగా రిమైనింగ్ వాటికి కూడా ఇప్పుడు మనకు చెస్ట్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర మనకు షాడో పడ్డప్పుడు ఎలా వస్తుంది అది అనేది మనం వేరియేషన్ చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక చేయి కింద ఇంకొక చేయి ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్లో పైన హ్యాండ్ ఉంది, కింద ఆ హ్యాండ్ యొక్క షాడో పడుతుంది. సో ఆటోమేటిక్గా అక్కడ మనకు డార్క్ అనేది మనం చూపించవచ్చు. సో ఇప్పుడు నేను నెక్స్ట్ స్టమక్ దగ్గర కూడా నేను రెడ్ కలర్ తర్వాత దాంట్లో కొంచెం ఎల్లో కలిపి, సో దాంట్లో ఇట్లా రెడ్ అండ్ ఎల్లో మిక్సింగ్ తర్వాత ఇట్లా మనం అది వెట్గా ఉన్నప్పుడే దాన్ని మనం ప్రాపర్గా బ్లెండింగ్ చేసుకోవాలి. ఒకసారి డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ చేయడం చాలా కష్టం అయిపోద్ది. ఇది స్పెషల్గా అక్రిలిక్ కలర్స్ కదా, తొందరగా డ్రై అయిపోతుంది. అదే పోస్టర్ కలర్స్ మాత్రం అది మనం వాటర్ యాడ్ చేయగానే మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది అన్నట్టు బ్లెండింగ్ అవడానికి. సో ఇది చాలా బాగుంటుంది, ప్లస్ చాలా రియల్గా నీట్గా ఉంటుంది. ఒకసారి పెయింటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వాటర్ పడ్డా కూడా మనకి ఎటువంటి బ్లెండ్ అనేది అవ్వదు అన్నట్టు. అదే పోస్టర్ కలర్స్లో మాత్రం వాటర్ పడ్డ దగ్గర తప్పకుండా అది మళ్ళీ షేడ్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో వచ్చేసి ఇప్పుడు నేను దీంట్లో ఏం తీసుకున్నాను, జస్ట్ ఇక్కడ ఇంకా కొంచెం బ్లెండింగ్ ఇక్కడ అవసరం ఉందా, ఇంకా డార్క్ అండ్ వేరియేషన్ ఎక్కడైనా ఇవ్వచ్చా అనేది నేను దీంట్లో తీసుకున్నాను. అంటే ఇప్పుడు కొంతమంది గణేషులు చేస్తే స్కిన్ టోనే ఉండాలని ఏం లేదు, బట్ డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు కొన్ని గణేష్లు కొంతమంది ఎలా చేస్తారు, ఓన్లీ బ్లూ కలర్, మొత్తం బ్లూ కలర్ షేడ్లోనే చేస్తారు, మోనో కలర్లో చేస్తారు. సో డిపెండ్స్ అన్నట్టు, మనం కలర్ మిక్సింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత మీరు ఏ కలర్ తీసుకున్నా కూడా దాంట్లో బ్యూటీ అనేది మనం క్రియేట్ చేయొచ్చు.
ఆర్నమెంట్లో డెప్త్ ఇవ్వాల్సి వస్తుంది. సో దానికి ఏం చేస్తున్నాను, ఏదైతే మనం బ్లూలో ప్లస్ రెడ్ మిక్స్ చేసినప్పుడు వచ్చిన మనకు మెరూన్ కైండ్ ఆఫ్ కలర్ ఉంటుంది కదా, సో ఆ కలరుని నేను జస్ట్ అవుట్లైనింగ్ లాగా నేను ఎల్లో కలర్ పైన యూజ్ చేశాను. దాని తర్వాత సేమ్ అది కొంచెం డ్రై అవ్వాలి. డ్రై అవ్వకముందుకు చేసేందంటే అది తొందర మొత్తం బ్లెండ్ అయిపోద్ది. బట్ నేను మళ్ళీ దానిపైన బ్లెండ్ అవ్వడానికి కూడా కొంచెం ఎల్లో కలర్తో నేను దీన్ని తీసుకున్నాను. కొంచెం బ్లెండ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి అది ఆర్నమెంట్ అనేది ఒక టెక్స్చర్ రావాలి, పర్ఫెక్ట్గా మనకు చూడడానికి బాగుండాలి. సో అది మెయిన్. నెక్స్ట్ బ్యాంగిల్స్ కానీ, నెక్స్ట్ బ్రెస్ట్ బ్యాంగిల్స్ అదంతా, ఈవెన్ కిరీటం అవన్నీ కలిపి నేను ఈ దీంతో అవుట్లైనింగ్ అనేది ప్రాపర్ ఇచ్చేసుకున్నా. ఏదైనా సరే మనం ఈ అవుట్లైనింగ్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ మెరూన్ కలర్తో నేను అనేది అవుట్లైనింగ్ ఇచ్చాను కదా, ఇచ్చిన తర్వాత వెంటనే కొంచెం కొంచెం మొత్తం డ్రై అవ్వద్దు, కొంచెం డ్రై మీడియంలో ఉన్నప్పుడు ఎల్లో కలర్ యూజ్ చేయండి. సో కొంచెం అక్కడక్కడ బ్లెండ్ అయిపోయినట్టుగా మనకు షైనింగ్ ఆ ఎఫెక్ట్ రావాల్సి వస్తుంది ఆర్నమెంట్స్లో. సో ఫస్ట్ నేను అవుట్లైనింగ్ అనేది ఆ కలర్తో ఇచ్చేసుకున్నా. కిరీటాన్ని కూడా అదే కలర్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీ దగ్గర డిఫరెంట్ క్రియేటివ్ ఐడియాస్, చాలామంది దగ్గర చాలా క్రియేటివిటీ ఉంటుంది, you can create anything. So దాని తర్వాత నెక్స్ట్ నేను స్టమక్ ఫస్ట్ పెయింటింగ్ అంతా అయిపోయింది కదా, చెస్ట్ అండ్ స్టమక్ పార్ట్ తర్వాత పెయింటింగ్ అయిపోయిన తర్వాతనే మనం ఆర్నమెంట్స్ అనేది చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. కొంతమంది ఏం చేస్తారు, ఫస్ట్ ఆర్నమెంట్స్ అన్నీ వేసిన తర్వాత మధ్య మధ్యలో ఫిల్ చేస్తుంటారు, అప్పుడు ప్రాపర్గా బ్లెండింగ్ కాదు, అక్కడక్కడ ప్యాచెస్ ప్యాచెస్ లాగా కనిపిస్తుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇప్పుడు నేను ఫస్ట్ అది వేసిన కదా అవుట్లైనింగ్ లైనింగ్ ప్లస్ కొంచెం ఎల్లో కలర్ అప్లై చేసిన తర్వాత కూడా కొంచెం డ్రై అయిపోయినాక నేను దానిపైన వైట్ కలర్తో టచ్అప్స్ ఇచ్చాను అక్కడక్కడ మనకు బ్రైట్నెస్ కనిపించడానికి. ఇక్కడ ఈ వీడియోలో ఏం చేశాను నేను, ఈ ఆర్నమెంట్స్లో కూడా అక్కడక్కడ వైట్ కలర్ అనేది నేను టచ్అప్ ఇచ్చాను. ఈ వైట్ కలర్ ఏంటంటే మనకు సేమ్ ఆర్నమెంట్స్ కొంచెం బ్రైట్నెస్ కనిపించడానికి అన్నట్టుగా ఈవెన్ కిరీటంలో కూడా మనం అది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ కండు అనేది ఒకటి కావాలి కదా. సో నేను ఒకటి ఏమనుకున్నాను, గ్రీన్ కలరు బాగుంటుంది, ఇది సెకండరీ కలర్. మన సెకండరీ కలర్ ఎలా గ్రీన్ కలర్ ఎలా వస్తుంది మనకి, ఎల్లో ప్లస్ బ్లూ ఈ రెండు కలర్ మిక్స్ చేస్తే ఆటోమేటిక్గా మనకి గ్రీన్ కలర్ అనేది వస్తుంది. సో నేను ఈ కలర్ని నేను ఆ డైరెక్షన్లో మన షోల్డర్స్ పైన నుంచి ప్రాపర్గా ఆ డైరెక్షన్లో కొంచెం నేను ఫోల్డింగ్ టైప్ లాగా ఫస్ట్ ప్లెయిన్ కలర్ అనేది నేను తీసుకున్నాను నేను. ఆ తర్వాత కొంచెం మళ్ళీ వైట్ కలర్ తీసుకొని అదే కలర్లో ఏదైతే గ్రీన్ కలర్లో కొంచెం వైట్ యాడ్ చేసుకొని అక్కడక్కడ మనం ఫోల్డింగ్ అనేది మనం క్రియేట్ చేయాల్సి వస్తుంది, ఈజీగా వస్తుంది. అక్కడక్కడ మనం ప్రాపర్గా వైట్ కలర్ అక్కడ వేసి దానికి కొంచెం డెప్త్, దాంట్లో కొంచెం little bit dark blue colour వేసినప్పుడు ఆటోమేటిక్గా డార్క్ వస్తుంది, డార్క్ గ్రీన్ అవుతుంది కదా. సో దానికి ఆ వేరియేషన్స్ ఈ రెండు కలర్స్ అంటే చూడండి, ఇక్కడ గ్రీన్లో వైట్ మిక్స్ చేసినప్పుడు మనకు లైట్ గ్రీన్ అనేది వస్తుంది. అక్కడ మనకు హైలైట్ పార్ట్ని అక్కడ యూజ్ చేసుకోవచ్చు. అదే హైలైట్ పక్కకి మనకు ఫోల్డింగ్ ప్రాపర్గా మనకు కనిపించాలంటే గ్రీన్లో వచ్చేసి డార్క్ బ్లూ తీసుకున్నా ఆటోమేటిక్గా ఏమవుతుంది, డార్క్ గ్రీన్ అయిపోతుంది. సో ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లాక్ యూజ్ చేయొద్దు. బ్లాక్ యూజ్ చేస్తే అది అంత లుకింగ్ ఉండదు. నెక్స్ట్ బ్లూ కలర్ ఏదైతే పర్షియన్ బ్లూ కలర్ ఉంది కదా, డార్క్ బ్లూ, దాంట్లో కొంచెం వైట్ అనేది యాడ్ చేస్తే మనకు కోబాల్ట్ బ్లూ అనేది వస్తుంది, లైట్ బ్లూ. సో దాంతో అక్కడక్కడ నేను ఏం చేశాను, ఆర్నమెంట్స్కి చిన్న స్టోన్స్ లాగా నేను యాడ్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, సేమ్ అక్కడ ఆర్నమెంట్స్లో కూడా మధ్య మధ్యలో ఈ blue colour, light blue colour dots అనేది నేను యాడ్ చేశాను. And red colour, pink colour తీసుకొని దాంట్లో మనకి కెంపు అట్లాంటి చిన్న చిన్న స్టోన్స్ అనేది మనం యాడ్ చేయొచ్చు ఆర్నమెంట్స్లో. ఇంకా మీ సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ కూడా మనం దీంట్లో ఇంప్లిమెంట్ చేయడానికి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ స్టెప్లో సేమ్ మనకు డార్క్ కలర్ అంటే బ్లూ ప్లస్ రెడ్ కలర్, మనకి ఏదైతే డార్క్ కలర్ వస్తుందో దాంట్లోనే అదే కలర్తో నేను అవుట్లైనింగ్ వేసుకున్నాను ఫస్ట్, ఇది ఐస్కి. దాని తర్వాత ఐస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు హైలైట్ పార్ట్ ఉంటుంది కదా, ఐస్లో ఆ వైట్ కలర్ నేను డైరెక్ట్ వైట్ కలర్ తీసుకొని ఐస్ కంప్లీట్ చేశాను. ఇక్కడ నామాన్ని కూడా చూడొచ్చు మీరు.
త్రిశూలం తీసుకున్నాను ఫోర్హెడ్లో సింబల్. అండ్ నెక్స్ట్ సేమ్ అదే వైట్ కలర్తో అక్కడక్కడ హైలైట్ పార్ట్ అనేది ఫైనల్గా మనం టచ్అప్స్ లాగా ఇచ్చేయచ్చు. ఈ స్టెప్లో వచ్చేసి సేమ్ అదే కలర్ ఏదైతే రెడ్ ప్లస్ బ్లూ ఉంది కదా, ఆ దాంట్లో కొంచెం ఎక్కువ వైట్ యాడ్ చేసుకొని హ్యాండ్స్కి ప్లస్ ఫింగర్స్ దగ్గర కొంచెం హైలైట్ పార్ట్ అనేది ఇచ్చాను. ఇక్కడ నెయిల్స్ కానీ వైట్ కలర్ తీసుకొని వైట్తో కూడా outlining part, I mean shading part highlight. So ఇన్ని స్టెప్స్ ఉంటాయి, బట్ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది పెయింటింగ్. మీరు కొంచెం పేషెన్స్గా కూర్చొని నీట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీ ఓన్గా మీ పెయింటింగ్ ఒకటి వేసుకొని మీరు డిస్ప్లే పెట్టుకుంటే సో అది వావ్ లాగానే అనిపిస్తుంది. ఫైనల్గా మనము పెయింటింగ్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా డెప్త్తో సహా మీరు ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. All the best for your painting also. Please like, share, subscribe my channel. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా చాలా మంచి మంచి పెయింటింగ్స్ మీకు ఇంకా వస్తాయండి. Please support me. Thank you.